Hello అందరికీ, welcome to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే the best and tasty recipe వచ్చేసి పూరి అండ్ mango rasam. పూరీని మ్యాంగో రసంలో కలిపి తింటే వావ్, చాలా సూపర్ యమ్మీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి అండ్ నైట్ డిన్నర్లోకి ఇలా ఎప్పుడంటే అప్పుడు చేసుకొని the best and tasty mango రెసిపీని తినేయొచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా యమ్మీ యమ్మీగా తినేయొచ్చు. నేను మీకు the best puri and mango rasam recipe చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక రెండు మామిడి పండ్లని తీసుకున్నాను. మీరు ఏ పండిన మామిడి పండైనా తీసుకోవచ్చు. దీన్ని ఇలా పీల్ చేసి పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి కట్ చేసుకున్నప్పుడు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం చాక్తో చిన్న పీసెస్ పీసెస్లా కట్ చేసుకుందాం. అండ్ మీలో ఎప్పుడైనా మ్యాంగో అండ్ పూరి తిన్నారా? ఎప్పుడైనా ప్రిపేర్ చేశారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మంచిగా పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకోండి. అండ్ మన ఇంట్లో మెయిన్గా చిన్నపిల్లలు మ్యాంగో జ్యూసెస్, ఫ్రూటీస్ అవి ఇవి అడుగుతుంటారు కాబట్టి ఇది నేను హెల్దీ అని చెప్పను, బట్ ఇంట్లోనే కొంచెం హైజెనిక్గా వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇక్కడ చూసి చూపిస్తున్నట్టు మంచిగా ఇలా కట్ చేసుకొని మనం మిక్సీలోకి వేసుకుందాం. అండ్ ఒక కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి అండ్ కొద్దిగా షుగర్. నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వాడుతున్నాను. మీరు ఈ ప్లేస్లో డేట్స్ అయినా వాడచ్చు అండ్ జాగరీ కూడా వాడచ్చు. అండ్ కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చితే మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఎక్కువగా యాడ్ చేయకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా మంచిగా మనకి ఎలా వచ్చిందో mango rasam. ఈ కన్సిస్టెన్సీలో చేసుకోండి, మరీ వాటర్ వాటర్గా కూడా ఉండొద్దు. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదా mango rasam ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం పూరీకి ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాను, మీరు మైదా ఆర్ పూరీ పిండి ఏదైనా కూడా వాడొచ్చు.
ఇలా అన్ని పూరీలని మంచిగా రౌండ్గా చేసుకుందాం. ఇప్పుడు కడాయి తీసేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. మనం చేసి పెట్టుకున్న పూరీలని ఇలా కుక్ చేసుకుందాం. మన ఇంట్లో కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి వాళ్ళకు పెట్టి ఎలా వచ్చిందో చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఒక్కసారైనా ట్రై చేసేయండి. అండ్ ఈ సీజన్లో మనకి ఫుల్గా మ్యాంగోస్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. ఇలానే మిగతా పూరీలన్నీ కూడా కాల్చుకోవాలి. అండ్ ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. చూస్తున్నారు కదా మంచిగా ఎలా పొంగుతున్నాయో పూరీలు. రిమైనింగ్ పూరీలన్నీ కూడా మంచిగా ఇలానే చేసుకోండి. ఇంతే అండి, సింపుల్. జస్ట్ మీరు ఒక టెన్ మినిట్స్లో చేసేయచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe and like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.